హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది గుంటూరు స్టైల్ అండి. అంటే గుంటూరు సైడ్ ఇలాగే చేసుకుంటాం, ఎక్కువ ఎక్కువ మంది ఇలాగే చేసుకుంటారు. కొంతమంది టమోటా యాడ్ చేసి చేస్తారు. నేనైతే ఇప్పుడు అలా చేయట్లేదండి. ఓన్లీ బీరకాయ పచ్చిశనగపప్పు యూజ్ చేసి ఎలా కర్రీ చేయాలో చూద్దాం. ఇది కర్రీ బాగుంటుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా. ఫస్ట్ వీటికి ఏమేం కావాలో చూద్దాం. కావాల్సింది బీరకాయ, ఆనియన్, పచ్చిమిర్చి, నానబెట్టిన పచ్చిశనగపప్పు, చిన్నులపాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్సే వాడతామండి దీంట్లో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఫస్ట్ పోపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి కలిపి వేసుకోండి. అవి బాగా వేగనీయాలండి. చూసారా ఎలా వేగుతున్నాయో, చిటపటలాడాలండి ఆవాలు. లేకపోతే ఆవాలు పచ్చిగా తగులుతా నోటికి ఒక రకంగా చేదుగా తగులుతూ ఉంటుంది. ఫస్ట్ తాలింపు బాగా వేగితే కర్రీ బాగుంటుందండి. అవి వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ కర్రీ దేంట్లోకైనా వేసుకొని తినొచ్చండి. చపాతీలోకి బాగానే ఉంటుంది, రైస్లోకైనా బాగానే ఉంటుంది. ఈజీ ప్రాసెస్ కానీ టేస్ట్ బాగుంటుంది. కొంతమంది టమాటా వేసుకొని చేసుకుంటారండి, అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది, ఇది ఒక రకమైన టేస్ట్. అలా కూడా ట్రై చేయొచ్చు, ఇలా ట్రై చేయొచ్చు. ఇలా అయితే ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు ఇది. దీనికి మనం ముందలగానే పచ్చెనగపప్పు అరగంట గంట ముందు నానబెట్టుకోవాలండి. అప్పుడు వేయంగానే ఉడికిపోతాయి. అంటే పచ్చెనగపప్పు నానకపోతే అవి పంటికి తగులుతా బాగోదండి. ఫస్ట్ నానబెట్టుకోండి ఒక గంట ముందే, కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందే. చూసారా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగినాయి. బీరకాయలు కూడా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేగనీయాలి. బీరకాయల వాటర్ వస్తుంది కదండి, అవి మొత్తం ఎవాపరేట్ అయిపోయేదాకా వేగనీయండి. ఆయిల్ అంతా పైకి తేలిద్ది, వేగిందని మనకి అర్థమైపోతుందండి. ఆయిల్ అంతా పైకి తేలితే మనకి బాగా వేగినట్టే. బీరకాయ మా తొందరగానే మగ్గిపోయిద్దండి. ఇది లేత బీరకాయ అండి, బాగుంది కర్రీ. చూసారా, తొందరగానే వేగిపోయిందండి. ఇంకోసారి మూత పెట్టుకొని కొంచెంసేపు వేగనిద్దాం. మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకొని కొంచెం బీరకాయల వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లో కూడా ఇది కూడా పచ్చెనగపప్పు కూడా బాగా వేగిద్దండి.
రెండు కలిపి వేయించితే టేస్ట్ అంతా పట్టుతుంది. ఉప్పు మనం సాల్ట్ అన్ పసుపు అవి వేసాం కదా, పోపు వేసాం కదా, అదంతా పచ్చెనగపప్పు కూడా పట్టి కర్రీ టేస్ట్ బాగుంటుంది. బీరకాయలు వాటర్ ఎగిరి ఎవాపరేట్ అయిపోయిన తర్వాత వేసుకోండి పచ్చెనగపప్పు. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని వేగనీయండి మూత పెట్టి. అప్పుడు పచ్చెనగపప్పు కూడా ఆయిల్లో వేగి టేస్ట్ బాగుంటుంది. ఆ పచ్చెనగపప్పు నానబెట్టుకోండి, లేకపోతే కర్రీ బాగోదు. ఇప్పుడు బీరకాయలు అది మొత్తం కలిపి ఉడుకుతీయండి, మూత పెట్టండి కొంచెంసేపు, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. బీరకాయ ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి కొంచెంసేపేనండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ అంతా చూసారా తేలుతుంది పైకి, అంటే వేగిపోయినట్టు అర్థం. కొంచెం వేపుకోవాలంటే వేపుకోవచ్చండి, వేగిపోయింది చాలా వరకు. కారం దానికి సరిపడా కారం వేసుకుందాం. ఎప్పుడైనా ఈ కర్రీస్ టేస్ట్ బాగుండాలంటే కొంచెం మంటలు పెద్దవి పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటూ చేసుకోండి, కర్రీ బాగుంటుంది. మనం ఇందాక చిన్నులపాయని దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది చిన్నులపాయ టేస్ట్. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, ఎవరి టేస్ట్ వాళ్ళదండి. నేనైతే అల్లం యూజ్ చేయలేదు దీంట్లో. చిన్నులపాయను కారం వేసేసి కలిపేసుకోండి బాగా, కర్రీకి బాగా పడుతుంది చిన్నులపాయ ఫ్లేవరు. బాగా వేగనీయండి. చూసారా బాగా కలిపాను. దీంట్లో కొంచెం సరిపడా ఎక్కువ వాటర్ ఏం అంటే గ్రేవీని బట్టి వాటర్ పోసుకోండి. కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలి, బాగా కలుపుకోవడానికి బాగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి. నేనైతే కొంచెం పొడి పొడిలాడేటట్లే వండుతున్నానండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకున్న కర్రీ బాగోదండి. ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. మొత్తం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. చూసారా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. దీంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా అంటే ఏం లేదండి, ధనియాల చెక్క లవంగాలు. నేను మొన్న చికెన్ వండిన రోజు చూపించాను ఎలా చేసుకోవాలో. ఒకసారి అది ఒకసారి స్టోర్ చేసుకుంటే చాలా కూరల్లో వాడుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఫ్లే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది గరం మసాలా స్మెల్ వేయడం వల్ల. ఒకసారి వేసి చూడండి. అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దండి, నాన్ వెజ్ కర్రీ కాదు కదా ఇది. కొంచెం వేసుకుంటే చిన్న స్పూను బాగుంటుంది. ఫైనల్లీ ఇంకా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి, కర్రీ రెడీ అయిపోతుంది. దేంట్లోకైనా వేసుకోవచ్చండి, రైస్లోకి బాగుంటుంది. చపాతీలోకి అయితే కొంచెం ఇంకా ఆ వాటర్ అంతా ఎగిరిపోయి పొడి పొడిగా వచ్చేటట్లు ఉంచండి. రైస్లోకి అయితే ఇలా సరిపోతుందండి. మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేదాకా ఉంచితే కర్రీ రెడీ అయిపోతుంది.
ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.